ఈ నెల 18వ తేదీన జగిత్యాలలో జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహిరంగ సభను విజయవంతం చేయాలని vemulawada రూరల్ మండలం అధ్యక్షులు జక్కుల తిరుపతి అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమానికి ప్రజలు ఆకర్షితులయ్యారని, కేంద్రంలోని మరోసారి బీజేపీ జెండా ఎగరవేయడానికి బీజేపీ నాయకులు కంకణబద్దులై ఉన్నారని అన్నారు. జగిత్యాలలోని జరిగే నరేంద్ర మోడీ బహిరంగ సభకు మహిళలు, యువకులు, రైతులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
18 తారీఖు నాడు జగిత్యాలలో బహిరంగ సభకు నరేంద్ర మోడీ గారు వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున రూరల్ మండలం నుంచి వెళ్ళడానికి ఈరోజు సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో మూడోసారి నరేంద్ర మోడీ గారి గెలుపు కోసం యావత్ దేశంతో పాటు యువకులు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్ ఎప్పుడు వస్తాయా అన్న విధంగానే చాలా ఆతృతంగా ఉన్నారు. కావున ఈసారి మరొకసారి ఎవ్వరు నోట విన్నా నరేంద్ర మోడీ గారి పేరే వినిపించినా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అది చరిత్ర చూసుకుంటే ఇప్పుడు ఈ 2 టర్ములలో వారు చేసిన పని కానివ్వండి, మరి అలాగే ప్రపంచ దేశాలకు ఈరోజు పెద్దనగా వారు గుర్తింపబడిరంటే అది మన భారతదేశానికే గర్వకారణంగా భావిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క తెలంగాణలో ఎలక్షన్ ఎటువైనప్పటికీ కూడా కేంద్రంలో మాత్రం బీజేపీ ప్రభుత్వం ఉంటేనే ఈ దేశానికి రక్ష అని చెప్పి ప్రజలు పెద్ద ఎత్తున కోరుకుంటారు. దాన్ని చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. మరి అలాగే ఈ పెద్ద 18 తారీఖు నాడు ఏదైతే సమావేశం ఉందో నరేంద్ర మోడీ గారిది, మోడీ గారి అభిమానులు, పార్టీ అభిమానులు, బండి సంజయ్ గారి అభిమానులు, మరి అలాగే కార్యకర్తలు, మహిళలు, యువతి యువకులందరికీ కూడా ఇదే ఆహ్వానంగా చెప్తా ఉన్నాం. మన రూరల్ మండలం నుంచి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ కావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మేము ఈ కార్యవర్గ సమావేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పోదామన్నా, మనకు మోడీ గారు మన దగ్గర పక్కనే జిల్లా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా పోవాల్సిందే అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.